నిన్న మా సీనియర్ నాయకులు, ప్రస్తుత ఎమ్మెల్సీ విప్పుగా ఉన్నటువంటి జంగా కృష్ణమూర్తి యాదవ్ గారు నిన్న మా యాదవ ఆత్మీయ సమ్మేళనం పేరుతో నిన్న మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడారంటే, వైకాపాలో యాదవులకు తీరని అన్యాయం అని ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవానికి వైకాపాలో యాదవులకు తీరని అన్యాయం ఎక్కడ జరిగిందో కృష్ణమూర్తి గారు చెప్పాలి, కానీ ఆయన ఎక్కడ చెప్పలా. నేను ఆయన ఒకటే అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు అధికారం లేని సమయంలో రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షుడిగా అవకాశం కల్పించింది రాజశేఖర రెడ్డి గారు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అలానే ఆయనకి రెండు వేల పంతొమ్మిదికి ఎలక్షన్ ముందే ఎమ్మెల్సీ ఇచ్చి, ఒక్క ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీ కూడా యాదవులు కేటాయించి దానిలో కృష్ణమూర్తి గారికి ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అప్పుడు యాదవులకు అన్యాయం జరిగిందా లేదా ఆయన తెలియదా? యాదవులకు న్యాయం చేసింది ఎవరో ఆయన తెలియదా? ముఖ్యంగా ఆయన ఒకటే గుర్తుపెట్టుకోవాలా, గురిజాల సీటు రా రా రాని ఆయనకి గురిజాల సీటు గురించి మాట్లాడేటప్పుడు ఆయన సీటు వ్యవహారం వరకే మాట్లాడాలి తప్ప రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ యాదవులకు అన్యాయం జరిగిందని మాట్లాడుతూ ఉన్నారు ఆయన. కృష్ణమూర్తి గారిని నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆయన రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శాసనసభ్యుడు
అయినా, రెండు వేల నాలుగులో శాసనసభ్యుడిగా అయినా ఆయనకి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా యాదవులందరూ కూడా ఆయన గెలుపుకి కృషి చేసి గెలిపిస్తే యాదవులకి ఏం చేశావు ముందు నువ్వు చెప్పాలి. ఈ జిల్లాలో ఉన్న యాదవులకి నువ్వు ఏం చేశావు? ఏమైనా చేసి ఉంటే యాదవులకు నేను చేశాను కాబట్టి ఈరోజు నా వెంట ఉండండి అని అడగటంలో తప్పులేదు. కానీ నువ్వు ఏం చేశావు? ముఖ్యంగా.
రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి తిరుపతి తిరుపతి దేవాలయానికి టీటీడీ బోర్డు డైరెక్టర్ పదవి ఇచ్చి నిన్ను గౌరవించిన మాట వాస్తవం కాదా? ఏ విధంగా సహాయ సహకారాలు అందించారో ఈ జిల్లాలో ఉన్న యాదవులందరికీ తెలియదా? అంటే యాదవులు అంటే జంగా కృష్ణమూర్తి గారు ఒక్కడేనా, మిగతా యాదవులు లేరా? యాదవులకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఎక్కడైనా రోడ్డు మీదకి వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఉదాహరణకి రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఏడులోనే నేను ఎమ్మెల్సీగా పోటీ చేశాను. ఎమ్మెల్సీగా స్థానిక సంస్థల అభ్యర్థిగా పోటీ చేస్తే నేను గురిజాల వచ్చి అక్కడ ఉన్నటువంటి స్థా కార్పో కౌన్సిలర్సు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళందరూ కూడా ఓట్లు వేసే పరిస్థితులు వస్తే వా వాస్తవానికి మాకు ఆ ఎలక్షన్ వచ్చి సీక్రెట్ బ్యాలెట్. సీక్రెట్ బ్యాలెట్ అయితే నువ్వు ఆ రోజు శాసనసభ్యుడిగా ఉండి ఒక యాదవ్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే నువ్వు రిగ్గింగ్ చేయించినటువంటి ఘనత నీది కాదా? అంటే యాదవులకు నువ్వేం చేశావు? నువ్వైతేనేమో యాదవ్, మిగతా వాళ్ళైతే యాదవులు కాదా? ఆ రోజు యాదవులకు నన్ను ఓడించిన ఘనత నీది కాదా? తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి నాకు సీటు రాకపోతే ఆ రోజు నేను చంద్రబాబు నాయుడు గారితో పోరాటం చేస్తామంటే ఆ రోజు ఎక్కడైనా సరే యాదవులకు అన్యాయం జరిగింది తెలుగుదేశం పార్టీలో అని చెప్పి యాదవులకు ఏమైనా సంఘీభావం ప్రకటించావా? కానీ నీ వరకు వస్తే యాదవులు అవసరం వస్తూ ఉంది. యాదవులు నీకొక్కడికే అవసరమా? మిగతా యాదవులు నువ్వు సహకరించవా? పోతే నీవు ఒకటే గుర్తుపెట్టుకో, యాదవులు డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇన్ని పదవులు పొందింది ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి దగ్గరైనా చూశావా? నువ్వు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్నావా లేవా? ఉంటే రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే అసెంబ్లీలో ఎంతమంది యాదవులు ఉన్నారయ్యా జంగా కృష్ణమూర్తి గారు అని అడుగుతా ఉన్నా. అలానే శాసనమండలిలో ఎమ్మెల్సీలుగా ఎంతమంది ఉన్నారయ్యా జంగా కృష్ణమూర్తి గారు అని ఒకసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. అలానే మేయర్లుగా ఎంతమంది ఉన్నారు, అలానే మున్సిపల్ చైర్పర్సన్స్గా ఎంతమంది ఉన్నారు, ఎంపీపీలుగా ఎంతమంది ఉన్నారు? కానీ రెండు వేల పంతొమ్మిదిలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి యాదవులకు పెద్దపీట వేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీల్లో యాదవులకి రాజ్యసభకు పంపించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంగతి మర్చిపోయావా? అలానే ఎమ్మెల్యేలుగా ఎంతమంది అసెంబ్లీలు తీసుకెళ్ళిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? అలానే ఎమ్మెల్సీని ఎంతమంది ఎమ్మెల్సీలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని కాదా? అలానే ఎంతమంది మేయర్లు, ఎంతమంది మున్సిపల్ చైర్పర్సన్స్, ఎంతమంది ఎంపీపీలు, ఇంతమంది యాదవులకి న్యాయం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని చెప్పడంలో నీ ఆత్మను నువ్వే పరిశీలించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా నేను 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 నిన్ను ఒకటే అడుగుతా ఉన్నా, ఆసియా ఖండంలోనే పెద్దదైనటువంటి గుంటూరు మిర్చియార్డు ఒక ఓసీ సామాజిక వర్గాన్ని కేటాయించాలని ఓసీ జనరల్ సీట్లో ఉన్నటువంటి ఈ చైర్ ఒక బీసీ సామాజిక వర్గానికి చిక్కిన చెందిన వ్యక్తి యాదవ్ నేను నేను నీకు కనపడట్లేదా? యాదవులకి ఏం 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 మార గుర్తింపు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అది నీకు తెలియట్లేదా? ఇంకా నువ్వు చెబితే యాదవులు నమ్మే పరిస్థితిలో ఉన్నారనుకుంటున్నావా? ఒకవేళ నువ్వు ఏదైనా నమ్మించాలనుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినటువంటి యాదవులకి ఏమి జరిగిందో నువ్వు ధైర్యంగా చెప్పగలిగితే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మేమందరం కూడా ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యాదవులకి రాజకీయంగా ఉన్నతమైన స్థానం కల్పించడం కానీ మా పిల్లల భవిష్యత్తుకు భరోసా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.